హాయ్ అండి, మీకు ముందు వీడియోలో back part, front part, hands cutting అయితే వీడియోస్ పెట్టాను కదండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ వీడియో పెడుతున్నానండి. నేను కొత్త వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఉండాలనేసి ఏ పార్ట్ కా పార్ట్ కటింగ్ అయితే వీడియోస్ పెట్టానండి. ఇప్పుడు కూడా స్టిచ్చింగ్ వీడియోస్ పెడుతున్నాను. మీకు ఇంకా కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ బాక్స్లో పెట్టండి, మీకు తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఫస్ట్ అయితే మనము బ్యాక్ పార్ట్ తీసుకోవాలండి. తర్వాత మనం బ్యాక్ డాట్లు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. డాట్ల కోసం మనం కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారము మడత పెట్టుకుని స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ డాట్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని షోల్డర్కి మధ్య భాగానికి మడత పెట్టి ఈ డాట్ అయితే మనము స్టిచ్చింగ్ చేయవలసి ఉంటుందండి. ఇదే విధంగా రెండు డాట్లు వేసుకోవాలి. ఇటుపక్క అటుపక్క కూడా రెండు డాట్లు వేసుకోవాల్సి ఉంటుంది. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే నేను కటింగ్ చెప్పాను కదండి, ఆ వీడియోస్ చూడండి, దాని ప్రకారం కటింగ్ చేసుకోండి. మీకు మిషన్ మీద అయితే స్టిచ్చింగ్ సరిగ్గా రావట్లేదు అనిపిస్తే నేను చెప్పి స్టిచ్చింగ్ వీడియోని చూస్తూ హ్యాండ్స్తో స్టిచ్చింగ్ చేయొచ్చండి. అంటే చేతితో ఒకసారి కుట్టామంటే మనకి మిషన్ మీద కుట్టడం ఈజీగా అనిపిస్తుంది. చూసారు కదా, ఈ విధంగా నేను బ్యాక్ పార్ట్కి రెండు డాట్లని వేసేసుకున్నాను. రెండు డాట్లు కూడా సేమ్ ఒకే పొడుగు వచ్చే విధంగా చూసుకుని వేసుకోవాలండి. తర్వాత ఒకటి పావు ఇంచెస్, ఒకటి ముప్పావు ఇంచెస్ అండి, అంటే టూ ఇంచెస్కి తక్కువ ఒకటిన్నర ఇంచెస్కి ఎక్కువ వచ్చేలాగా వెడల్పుతో ఒక పీస్ని తీసుకుని ఈ విధంగా బ్యాక్ పార్ట్ కింద జాయింట్ చేసుకోవాలి. ఈ జాయింట్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచు లోపలికల్లా కుట్టు వేసుకుని జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను మీకు ఈ వీడియోలో ప్రతి కుట్టు ఏ విధంగా వేసుకోవాలో మీకు చెప్తున్నానండి. మీకు మిషన్ మీద ఇబ్బందిగా అనిపిస్తే హ్యాండ్స్తో కూడా ఒకసారి కుడితే మీకు బాగా అర్థమవుతుంది. తర్వాత ఈ కుట్టుని ఇటుపక్క మడత పెట్టాలి. చూసారు కదా, ఇలా మడత పెట్టి బ్యాక్ పార్ట్ మీద పడకుండా ఈ పీస్ మీద మాత్రమే పడే విధంగా కుట్టు వేయాలండి. అంటే మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మీద పడకూడదు, మనం జాయింట్ చేసుకున్న పీస్ మీదే ఈ పైన కుట్టు కూడా పడే విధంగా వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత చివర అటుపక్క పావించు మడత పెట్టుకోవాలండి. మనకి ఈ విధంగా వచ్చింది కదా, ఇటుపక్క పావించు మడత పెట్టుకుని కుట్టు వేసుకోవాలి. ఈ నడుము మధ్య మనకి కింద హ్యాండ్ వర్క్ చేయడానికి ఉపయోగపడుతుంది. మీకైతే అర్థం అవడం కోసం నేను బ్లౌజ్లో ఏ పార్ట్ కా పార్ట్ విడివిడిగా కటింగు స్టిచ్చింగు చెప్తున్నానండి. మీకు తరచూ వచ్చే ప్రాబ్లమ్స్ కానీ మీకు ఇంకా డౌట్స్ కానీ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టారంటే తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. చూసారు కదా, మనం బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. నడుము మధ్య ఈ విధంగా కుట్టుకోవాలి. అలాగే డాట్లు కూడా ఇలా కుట్టేసుకోవాలండి. ఈ విధంగా కుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత